రెండోది సేమ్ అండి, all process remains same. All H O Ds కూడా మీరే ఉన్నారు కాబట్టి మీకు తెలుసు. సేమ్ డిపార్ట్మెంట్స్ శకటం కానీ అండ్ స్టాల్ కానీ సేమ్ డిపార్ట్మెంట్స్ పెడతారు. And additional would be notes ఒకటి వరకు అచీవ్ చేశారు అంతే నంబర్. అర్థమైందా అండి? ఓన్లీ కొంచెం ప్లానింగ్ పీ ఫోర్ స్వర్ణ అందరూ కొంచెం కొంచెం ఎలాబరేట్గా పెట్టండి. మిగతా డిపార్ట్మెంట్స్ కన్సైజ్గా పెట్టుకోండి. పీడీ డ్వామా అనుకోండి, గోకులం షెడ్లు పలానా ఇది ఇంతవరకు దానికి ఎంత ఇరవై కోట్లు ఏదో ఖర్చు అయింది నిన్న చూసినప్పుడు. సో ఇరవై కోట్ల వరకు ఎక్స్పెండిచర్ చేయడం జరిగింది. మళ్ళీ డ్రిప్ ఆల్మోస్ట్ వంద కోట్ల వరకు ఎక్స్పెండిచర్ అయింది వన్ ఇయర్ నుంచి. సో వంద కోట్ల వరకు ఎక్స్పెండిచర్ అయింది. డ్రిప్లో ఏపీఎంఏపీలో హండ్రెడ్ క్రోర్స్ వరకు ఎక్స్పెండిచర్ అయింది. ప్లస్ కాన్స్టిట్యూన్సీ వారీగా పెట్టాల్సిన అవసరం ఉండదు. ఇప్పుడు జిల్లాగా హోల్ ఇచ్చేస్తే మీకు సరిపోద్దండి. Just two three lines for each, so that ఎంతమంది బెనిఫిట్ అయ్యారు, టోటల్ అమౌంట్ పెడితే సరిపోద్ది.
Okay sir.
అర్థమైందా? మెయిన్ స్కీమ్స్ మీకు కావాలంటే స్టేట్ ఫిగర్స్ కూడా కావాలంటే పెట్టండి. పెన్షన్స్ అన్నదాత సుఖీభవ దీంట్లో మెయిన్ ఇంత చేశారని ఒకటి రెండు పెట్టండి అంతే.
అలాగే.
ఇంకా రెగ్యులర్ ఓఎన్డిసిలో ఇది చేసాము అవన్నీ కూడా అవన్నీ రెగ్యులర్ ఆన్ రన్నింగ్ ఉంటుంది అది. అట్లీస్ట్ మీరు ఈరోజు ఐదో తారీఖు అండి, by at least eighth you should close all.